Dear all, hope you are doing well. ఇప్పుడు మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి ఉపవాస దినములలో ఏం చేయకూడదు, ఏం చేయాలి వివరంగా తెలుసుకుందాం. ఉపవాస దినములలో వ్యాపారం చేయకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. పనివారి చేత కఠినమైన పనులు చేయించకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. కలహ పడకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. వివాదము చేయకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. అన్యాయముగా గుద్దులాట ఉండకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. ఇతరులను బాధించకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వేలు పెట్టి చూపకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తిరస్కరించకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. చెడ్డది ఏది కూడా మాట్లాడకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆశించిన దాన్ని ఆకలిగొనిన వారికి ఇవ్వాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. శ్రమపడిన వారిని తృప్తిపరచాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. నీకిష్టమైన పని ఏది కూడా చేయకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. లోక వార్తలు చెప్పుకొనకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. దుఃఖముఖులై యుండుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనం. ముఖము వికారం చేసుకొనకూడదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనం. మనుషులకు కనబడవలెనని చేయకూడదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ముఖము వికారం చేసుకొనకూడదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనం. తల అంటుకోవాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ముఖము కడుగుకోవాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. రోదనము చేయాలి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనం. బ్రతిమాలుకోవాలి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. రాత్రి అంతయు గడపాలి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనం. కన్నీళ్లు విడవాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. దుఃఖించాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. మనఃపూర్వకంగా దేవుని వైపు తిరగాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. బాకా ఊదాలి అనగా ఇతరులను హెచ్చరిక చేయాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదహైదవ వచనం.
ఉపవాస దినమును ప్రతిష్ఠించాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. వ్రత దినముగా నియమించాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. జనులను సమకూర్చాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనం. సమాజ కూటముగా ప్రతిష్ఠించాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనం. పెద్దలను పిలువనంపించాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనం. చిన్న పిల్లలను తోడుకొని రావాలి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదహారవ వచనం. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. కాడిమాను మోకులు తీయాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. ప్రతి కాడిని విరగగొట్టాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. నీ రక్త సంబంధికి నీ ముఖము తప్పింపకూడదు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకోవాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రము ఇవ్వాలి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పశ్చాత్తాప పడాలి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. తిరుగుబాటు చేయుట మానివేయాలి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. దేవుని వెంబడించుటలో వెనుకంజ వేయకూడదు, అనగా వెనుకాడకూడదు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. బాధాకరమైన మాటలు, విధికి వ్యతిరేకమైన మాటలు పలకకూడదు, అనగా వచింపకూడదు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలకకూడదు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. భోజనము పెట్టాలి, అనగా ఆత్మీయ ఆహారం, అనగా వాక్యం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు. దాహం ఇవ్వాలి, అనగా జీవజలములు ఇవ్వాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు. పరదేశిని చేర్చుకోవాలి, అనగా శత్రువులను చేర్చుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు. బట్టలు ఇవ్వాలి, అనగా రక్షణ వస్త్రములు ఇవ్వాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు. రోగిని చూడటానికి వెళ్ళాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు. చెరసాలలో ఉన్నవారిని చూడటానికి వెళ్ళాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభై వచనం వరకు. ఇవండి ఉపవాస దినములలో మనం ఏం చేయాలో ఏం చేయకూడదు.
Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్ జ్ఞానంని అభివృద్ధి చేసుకోగలరు.